మీరు ఒక వన్ మంత్ యూస్ చేసి చూడండి. It's called body polishing powder for a reason. And బయట కొన్నవి అవాయిడ్ చేయండి. ఎంత మంచి సోప్ అయినా అందులో కెమికల్స్ అయితే తప్పకుండా ఉంటాయి. Hi, hello, how are you? Welcome back to our channel Be with Sindhu. Hope you all doing good. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే this is Sindhu and please take a moment to subscribe our channel. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు, నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. థంబ్నెయిల్ చూసారు కదా, నేను బాత్ పౌడర్ని అయితే మనం ఇంట్లో ఎంత ఈజీగా రెడీ చేసుకోవచ్చో చూపిస్తాను. మీరు ఒక వన్ మంత్ యూస్ చేసి చూడండి, మీ బాడీలో మీ స్కిన్లో చేంజెస్ మీరే చూస్తారు. It's called body polishing powder for a reason. చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్ అండి, మన కిచెన్లో చాలా ఈజీగా అవైలబుల్ అయ్యే ఇంగ్రీడియంట్స్తోనే చూపిస్తున్నాను. ఇది ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళైనా యూజ్ చేయొచ్చు, ఎలాంటి స్కిన్ కండిషన్ వాళ్ళైనా యూజ్ చేయొచ్చు. ఇప్పుడు మనం బాత్ పౌడర్లో యూజ్ చేసే ఇంగ్రీడియంట్స్ అయితే చూద్దాము ఒక్కొక్కటిగా. చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్ అండి, మనకి రోజు ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్, నేను ఎక్కువ ఏం కాంప్లికేట్ చేయట్లేదు. సో ఫస్ట్ వన్ వచ్చేసి పెసలు, గ్రీన్ గ్రామ్ అంటాసి, రెడ్ రైస్ అండి. రెడ్ రైస్ అనేది స్కిన్కి చాలా మంచిది. సో మీకు ఒకవేళ రెడ్ రైస్ అవైలబిలిటీ లేదు అనుకుంటే నార్మల్ మనం రోజు వాడే వైట్ రైస్ అయినా తీసుకోవచ్చు. అండ్ ఇవి వచ్చేసి శనగపప్పు. అండ్ దీని ప్లేస్లో మీరు శనగలైనా తీసుకోవచ్చు. ఇది మసూర్ దాల్ అండి, ఎర్ర కందిపప్పు అంటాం కదా, అది మసూర్ దాల్. అండ్ ఓట్స్ అండి. అలా స్కిన్లో చాలా గ్లో అయితే వస్తుంది అండ్ స్కిన్ కూడా చాలా స్మూత్ అవుతుంది, మాయిశ్చరైజ్ చేస్తుంది ఓట్స్ మనకి స్కిన్ని. అండ్ ఇది వచ్చేసి మెంతులు. మెంతుల్లో కూడా మనకి యాంటీ ఫంగల్ క్వాలిటీస్ ఉంటాయి, మనందరికీ తెలిసిందే కదా. కొద్దిగా క్వాంటిటీలోనే తీసుకున్నాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి శాండల్వుడ్ అండి. ఇది గంధపు చెక్క. దీన్ని మనం పౌడర్ చేసుకుని యూజ్ చేసుకోవచ్చు. ఆర్ మనకి మార్కెట్లో జెన్యున్ శాండల్వుడ్ అయితేనే తీసుకోవాలి. So these are the ingredients. యాక్చువల్గా ఇవి అయితే మనం కడిగి ఆరబెట్టుకోవాలి. మనకి ఇక్కడ హైదరాబాద్లో అసలు ఎండలే రావట్లేదు. సో నేనైతే ఇప్పుడు దీన్ని డ్రై రోస్ట్ చేస్తాను. సో ఆరబెట్టుకునే వీలు ఉంది అనుకుంటే చక్కగా అవన్నీ వాష్ చేసి చక్కగా ఎండలో డ్రై చేసుకున్న తర్వాత మంచిగా పౌడర్ చేసుకోవచ్చు. సో ఒక్కొక్క ఇంగ్రీడియంట్ యాడ్ చేసుకుందాము. ఇప్పుడు మనకి ఇవేమీ రోస్ట్ అవ్వాల్సిన అవసరం లేదండి. దీంట్లో ఉన్న వాటర్ కంటెంట్ అంతా పోయి మనకి డ్రై అయితే సరిపోతుంది. సో that మనం ఎక్కువ కాలం దాన్ని స్టోర్ చేసుకోవడానికి వీలుగా ఉంటుంది. అయితే ఇది మనం డ్రై రోస్ట్ అయితే చేసేసుకున్నాము. సో దీన్ని ఒక ఫైవ్ మినిట్స్ చల్లారనిచ్చి మనం మిక్సీ చేసుకుందాము. సో ఇదైతే ఇప్పుడు చల్లారింది. మిక్సీ జార్లోకి మొత్తం కంటెంట్ అంతటిని తీసుకుందాము. దీని అంతటిని ఫైన్ పౌడర్లా చేసుకుందాం. పౌడర్ చేసి పెట్టుకున్నాను. సో దీన్ని మనం ఒకసారి జల్లెడ పట్టుకుంటే చాలా ఫైన్గా వచ్చేస్తుంది.
కొంచెం రఫ్గా ఉన్న పార్టికల్స్ ఉండిపోతాయి కదా, దాన్ని ఒకసారి మళ్ళీ మనం పౌడర్ చేసుకున్నట్లయితే అవి కూడా వచ్చేస్తాయి. పౌడర్ అయితే చేసి పెట్టేశాను. సో దీన్ని ఒక మంచి కంటైనర్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకుందాం మనం. హోమ్ మేడ్ bath powder అయితే రెడీ అయిపోయింది. ఇది మనకి చాలా డేస్ అయితే వస్తుంది. సో నేను చాలా కొద్దిగా క్వాంటిటీలోనే చేశాను. ఇప్పుడు ఆల్రెడీ నా దగ్గర చేసింది ఉంది, సో మీకు చూపిద్దాం అన్నట్టు. శాండల్వుడ్ అది యాడ్ చేశాం కదా, చాలా మంచి అరోమా అయితే వస్తుంది. నేను ఇప్పుడు చూపించింది అయితే అన్ని స్కిన్ టైప్స్కి సూట్ అయ్యేవి మాత్రమే యూజ్ చేశాను. పడతాయి అనుకుంటే ఇంకా యాడ్ చేసుకోవచ్చు. సో ఫర్ ఎగ్జాంపుల్ నాకు పసుపు పడదు, సో నేను అందుకని స్కిప్ చేశాను. సో మీకు పసుపు బాగుంటుంది అనుకుంటే అది కూడా పసుపు కొమ్ములు తీసుకుని చేసుకోండి. అండ్ బయట కొన్నవి అవాయిడ్ చేయండి. అలాగే రోజ్ పెటల్స్ పౌడర్ యాడ్ చేసుకోవచ్చు. అండ్ ఇంకా చాలా ఇంగ్రీడియంట్స్ అయితే ఉంటాయండి మన స్కిన్కి బాగుండేవి. కాకపోతే అవి కొంతమందికి పడతాయి, కొంతమందికి పడకపోవచ్చు. సో మీకు నచ్చినవి మీకు పడతాయి అనుకున్నవి మీరు ఇందులో యాడ్ చేసుకుని కూడా యూజ్ చేయొచ్చు. అండ్ మిక్సింగ్ టైంలో కూడా మనం డైరెక్ట్ వాటర్తో కాకుండా రోజ్ వాటర్తో కానీ పాలతో కానీ ఇలా ఏదైనా మిక్స్ చేసుకుని వాడుకోవచ్చు. మనకి ఒక one and half to two tablespoons powder అయితే సరిపోతుంది పర్ డే. మంచిగా ఒక ఫ్లోయి కన్సిస్టెన్సీలో అయితే మిక్స్ చేసుకుంటున్నాను. రెడ్ రైస్ ఇవన్నీ వేసాం కాబట్టి మంచిగా స్కిన్ అయితే ఎక్స్ఫోలియేట్ చేస్తుందండి మనకి. మనం స్కిన్ మీద మరీ ఎక్కువ ప్రెషర్ పెట్టి రబ్ అయితే చేయకూడదు. సో ఇది మనకి మైల్డ్ ఎక్స్ఫోలియంట్ లాగా కూడా పనిచేస్తుంది. బాడీ మీద ఉన్న డెడ్ సెల్స్ అన్నిటినీ రిమూవ్ చేస్తుంది. మనం సోప్ అప్లై చేసుకున్నట్టు ఇది బాడీ అంతా ఫేస్ అంతా అప్లై చేసుకుని వెంటనే వాష్ ఆఫ్ చేసేసుకోవచ్చు. వెయిట్ చేయాల్సిన అవసరం అయితే ఏం లేదు. అదే మీకు టైం ఉంది అనుకుంటే you can wait for five minutes or so. So maximum one month store చేయండి, అంతకన్నా ఎక్కువ స్టోర్ చేయొద్దు. సో వన్ మంత్కి సరిపడా చేసుకుని పెట్టుకుంటే you will be set for the month. Body అయితే చాలా బాగా క్లెన్స్ అవుతుంది, I'm sure of it. అప్పుడే పుట్టిన పిల్లల నుంచి ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళైనా యూజ్ చేయొచ్చు. సో దీనికి ఏజ్ రెస్ట్రిక్షన్ ఏం లేదు, చాలా మంచిది. నన్ను అడిగితే పిల్లలకి సోప్స్ కన్నా ఇలాంటివి యూజ్ చేయడం చాలా బెటర్. ఎంత మంచి సోప్ అయినా అందులో కెమికల్స్ అయితే తప్పకుండా ఉంటాయి కదా. సో వీలైనంత వరకు వాళ్ళకి కెమికల్స్ని కొంచెం దూరం పెట్టడం better. Please hit the thumbs up if you really like the video. Me friends and ఫ్యామిలీతో కూడా షేర్ చేసుకోండి. సో ఒకసారి అయితే ట్రై చేసి చూడండి, it it really works and మీకు బాగా నచ్చుతుంది I think. And wait for the other video. Until then take care and bye.